అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం బుధ ప్రదోష వ్రత సమయంలో పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుధ ప్రదోష వ్రతము సౌమ్య ప్రదోషము పౌర్ణమి మరియు అమావాస్య 13వ రోజు ఏదైనా వారంలో బుధవారం వచ్చినప్పుడు జరుపుకుంటారు. మీరు శివుడికి సాయంత్రం ప్రార్థనలు చేయాలి. మీరు ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా బుధుని శాంతింపచేయవచ్చు మరియు గణేశుని అనుగ్రహాన్ని పొందవచ్చు. బుధ ప్రదోష వ్రత కథ. ఒకప్పుడు కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఉండేవారు. పెళ్ళైన 2 రోజుల తర్వాత ఆ మహిళ తన తల్లి ఇంటికి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి తన భార్యను తీసుకురావడానికి వెళ్ళారు. ఆ వ్యక్తి తన భార్యను ఇంటికి తీసుకురావాలని నిర్ణయించుకున్న బుధవారం కూతుర్ని చూసేందుకు బుధవారం మంచిది కాదని బాలిక బంధువులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ వ్యక్తి అంగీకరించకపోవడంతో భార్యను తీసుకొని అదే రోజు ప్రయాణం ప్రారంభించారు. నగర పొలిమేరకు చేరుకున్న మహిళకు దాహం వేస్తుందని తనకు నీరు కావాలని భర్తను కోరింది. ఆ వ్యక్తి నీళ్లు తేవడానికి బయలుదేరారు. అతను తిరిగి వచ్చినప్పుడు అతని భార్య నీరు తాగుతుందని మరియు సరిగ్గా ఈ భర్తతో సమానమైన వ్యక్తి ఆమెతో మాట్లాడుతున్నారని మరియు ఆమె ఈ వ్యక్తితో నవ్వుతూ మరియు సంతోషంగా ఉందని అతను కనుక్కున్నారు. ఇది చూసిన ఆ వ్యక్తి అవతలి వ్యక్తితో గొడవకు దిగారు. మెల్లగా జనం వచ్చి వారిని చుట్టుముట్టారు. ఒక సైనికుడు కూడా వచ్చి విషయం ఏమిటని అడిగారు మరియు తన భర్త ఎవరో చెప్పమని భార్యను కూడా ఆదేశించారు. కానీ ఇద్దరు ఒకేలా కనిపించడంతో ఆ అమ్మాయి మౌనం వహించింది. అప్పుడే భర్త శివపూజ చేయడం ప్రారంభించారు. అతను తన మూర్ఖత్వాన్ని క్షమించమని శివుణ్ణి తన హృదయంలో ప్రార్థించారు. అతను తన తప్పును భగవంతుని ముందు అంగీకరించారు మరియు అతను ప్రార్థన ముగించేలోపే అవతలి వ్యక్తి గాలిలో అదృశ్యమయ్యారు. భార్యాభర్తలిద్దరూ శివుడు మరియు గణేశుని ఆశీర్వాదం పొందడానికి బుధ ప్రదోష వ్రతాన్ని పాటించడం ప్రారంభించారు. బుధ ప్రదోష వ్రత సమయంలో పాటించాల్సిన కొన్ని పరిమితులు. బుధ ప్రదోష వ్రతాన్ని బుధవారం నాడు పాటించేటప్పుడు మీరు అనుసరించాల్సిన కొన్ని పరిమితులు ఉన్నాయి. బుధ ప్రదోష వ్రతం కోసం మీరు ప్రదోష వ్రతం కోసం ప్రార్థనలు చేసినప్పుడు ఇంటి ఉత్తరం వైపు ముఖం పెట్టడం మంచిది. బుధ ప్రదోష వ్రతం యొక్క మొత్తం వ్యవధిలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.